ఇప్పటి వరకు సేకరించిన పసుపుల గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. మహేంద్ర 6 intiperlu, నాయీ బ్రాహ్మణులు 1 intiperu, రెడ్డి 1 intiperu, కురువ 1 intiperu. ఇప్పటి వరకు సేకరించిన పసుపుల గోత్రంలో ఉన్న intiperlu, ఉపకులాలు. intiperu అనుమల, మహేంద్ర, పసుపుల gotram. intiperu తులము, మహేంద్ర, పసుపుల gotram. intiperu తెలుసుకోవాలి. నాయీ బ్రాహ్మణులు, పసుపుల gotram. intiperu తెలుసుకోవాలి. తెలుసుకోవాలి. పసుపుల gotram. intiperu తొలుదుర్తి, మహేంద్ర, పసుపుల gotram. intiperu దండమామ, మహేంద్ర, పసుపుల gotram. intiperu దండయామ, మహేంద్ర, పసుపుల gotram. intiperu బిజ్జం, రెడ్డి, పసుపుల gotram. intiperu మేముల, మహేంద్ర, పసుపుల gotram. intiperu రెకుండల్ల, కురువ, పసుపుల gotram.